హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోలార్ మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళామనేది చూద్దామండి. జూన్ మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఈరోజండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక కోలార్ మార్కెట్లో ఫిఫ్టీన్ కేజీ బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. పదిహేను కిలోల బాక్సులు మాత్రమే ఉంటాయండి కోలార్ బాక్సులు కోలార్ మార్కెట్లో. సిఎంఆర్ మండిలో చూస్తే కనుక ఇప్పుడే ప్రజెంట్ స్టార్ట్ అయిన రేట్లు చూస్తే కనుక థర్డ్ రకం క్వాలిటీలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై నూట ముప్పై దాకా వెళ్ళిందండి థర్డ్ రకం క్వాలిటీలు. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక నూట ముప్పై నుంచి నూట నలభై, నూట యాభై, నూట అరవై దాకా వెళ్ళిందండి. సెకండ్ రకం క్వాలిటీలు నూట అరవై దాకా వెళ్ళింది కోలార్ మార్కెట్లో ఫిఫ్టీన్ కేజీ బాక్సెస్. అదే టాప్ అండ్ టాప్ మంచి క్వాలిటీలు చూస్తే కనుక నూట నూట అరవై నుంచి ప్రారంభమై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల పది, ఇరవై, ముప్పై దాకా. ఇది ఇదండి ఈరోజు జూన్ మూడవ తేదీన రెండు వందల ముప్పై దాకా వెళ్ళింది. థర్డ్ రకం క్వాలిటీలు నుంచి ఫస్ట్ రకం క్వాలిటీలు చూస్తే థర్డ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఫస్ట్ రకం క్వాలిటీలు చూస్తే కనుక రెండు వందల ముప్పై నలభై దాకా వెళ్ళిందండి. ఈరోజు టాప్ అండ్ టాప్ చూస్తే కనుక రెండు వందల ముప్పై దాకా వెళ్ళింది. యాక్షన్ అనేది రన్నింగ్లోనే ఉంది. చూద్దాం, రేట్లు ఇంకా పెరిగే అవకాశం ఉందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఇదండి ఇన్ఫర్మేషన్ కోలార్ టమాటో మార్కెట్లో ఫిఫ్టీన్ కేజీ బాక్సెస్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.